పెద్దలు గోపాల్ గారు, మన మూడు జిల్లాలు డిసిసిబి అధ్యక్షులు శివాల సూర్యనారాయణ, కిమిడి నాగార్జున, సోదరుడు అత్యంత ఆప్తుడు తాతారావు గారు, డిసిఎంఎస్ శ్రీకాకుళం చైర్మన్ అవినాష్ గారు, ఈ సమావేశంలో పాల్గొన్నటువంటి కోఆపరేటివ్ ఉన్నతాధికారులు, అనేక జిల్లాల నుంచి విచ్చేసినటువంటి డిసిసి సిఇఓస్, మన జిల్లాలో ఉన్నటువంటి చాలా మంది పిఎసిఎస్ అధ్యక్షులు, అందరికీ స్వాగతం, సుస్వాగతం, హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నాను.
అయిపోయింది, బయట పదండి అందరూ. బయటకు పదండి. ఎక్కడ
నాకు వచ్చి అడిగితే ఏదో చిన్న ప్రోగ్రాం కదా, నేను వచ్చి రెండు నిమిషాలు అటెండ్ అవుతానని చెప్పి చెప్పాను. ఇది స్టేట్ ప్రోగ్రామ్ అయినా ఆ రోజు నాకు అవగాహన లేదు, లేకపోతే చాలా ప్రోగ్రామ్స్ క్యాన్సిల్ చేసి ఎక్కువ ఇక్కడే ఉండేవాళ్ళు. చిన్న మిస్కమ్యూనికేషన్ అయింది. ఏది ఏమైనా సరే మన జిల్లాలో జరుపుకోవడం చాలా ఆనందం. అందుకే ఎంత బిజీ అయినా మీ అందరితో పాలు పంచుకోవడం నా పూర్వజన్మ సుకృతం అని చెప్పి మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తున్నాను. సహకార వ్యవస్థ
మాట్లాడుతుంది కదా,
కోట్లాది మంది ప్రజలతో ముడిపడి ఉన్నటువంటి సంస్థ ఇది.
మాట్లాడుతుంది.
అందులో నేను నిర్వహిస్తున్నటువంటి శాఖకి అత్యంత అనుసంధానమైనటువంటి శాఖ సహకార శాఖ. ఈరోజు వ్యవసాయానికి కానీ, పాడి పరిశ్రమకు కానీ, మత్స్య సంపదకు కానీ సహకార వ్యవస్థ చాలా ఉపయోగపడుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అన్న
ఇంతకు ముందు సహకార వ్యవస్థ రాష్ట్ర ప్రభుత్వ ఆధీనంలో ఉండేది, రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించేది.
లోగోలు పట్టుకొని బయట పదండి, పెట్టాను లోగోలు.
తరువాత దీని ఇంపార్టెన్స్ ను గుర్తించి ఈరోజు చూసుకుంటే నాకు తెలిసి దాదాపుగా ఇరవై తొమ్మిది కోట్ల మంది సభ్యులు సహకార వ్యవస్థలో ఉన్నారు. అంటే ఇది ఎంత పెద్ద వ్యవస్థ ఒక్కసారి మనం అర్థం చేసుకోవచ్చు. ఎంతమంది ఈ వ్యవస్థతో ముడిపడి ఉన్నారని చెప్పి కేంద్ర ప్రభుత్వం కూడా దీన్ని ఒక ప్రత్యేక మంత్రిత్వ శాఖను కూడా గుర్తించింది. గుర్తించడమే కాదు, కేంద్రంలో పెద్దలు అమిత్ షా గారి చేతిలో పెట్టారంటే ఈ శాఖకి ఎంత ప్రాధాన్యత ఉందో మనందరం కూడా గుర్తు పెట్టుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాను. ఒకప్పుడు కమర్షియల్ బ్యాంక్స్ ఉండే, ఈరోజు కోఆపరేటివ్ వ్యవస్థ ఎందుకు తీసుకొచ్చారంటే, గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కువ మంది వ్యవసాయం, వ్యవసాయ అనుబంధ రంగాల మీద ఆధారపడి ఉన్నారు. వారికి చేరువలో బ్యాంకింగ్ వ్యవస్థ ఉండాలి. వారికి సకాలంలో ఇబ్బందులు లేకుండా లోనింగ్ ప్యాటర్న్ అందించాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. అయితే దీనిలో అనేక ఇబ్బందులు, సమస్యలు ఉండే. ఈరోజు మనకి ఏవైతే కమర్షియల్ బ్యాంక్స్ ఉన్నాయో ఒక సిస్టమ్ అడాప్ట్ అయింది. ఎవరికి ఒక రూపాయి ఇవ్వాలన్నా, తీయాలన్నా, ఒక లోన్ ఇవ్వాలన్నా సరే ఒక సిస్టంలో పనిచేసేది. అది కూడా టెక్నాలజీ ఉపయోగించుకొని చక్కగా వ్యవహారాలు కమర్షియల్ బ్యాంక్స్ లో నడిపిస్తారు. మన వ్యవస్థలో చాలా లోపాలు ఉన్నాయి. ఒకప్పుడు చూస్తే పల్లెటూరులో లోన్ కావాలంటే అక్కడ ఉన్నటువంటి అజమాయిషీ కలిగినటువంటి పిఏసిఎస్ ప్రెసిడెంట్, సెక్రటరీ సిగరెట్ పెట్టి అట్ట మీద చిన్న స్లిప్ రాసిస్తే పదివేలు పదిహేను వేలు లోన్ ఇచ్చేవారు. అది రికార్డ్ అయ్యిందో లేదు, దానికి షూరిటీ ఉందో లేదు, ఎవరికి ఇచ్చారో తెలియదు. ఇటువంటి విధానం అంతా కూడా ఈ కోఆపరేటివ్ వ్యవస్థలో నడిచేది. నేను మంత్రి అయిన తర్వాత కేంద్ర ప్రభుత్వం ఒక అవకాశం ఇచ్చింది. ఈ దేశంలో అన్ని పిఏసిఎస్లు, అన్ని డిసిసిబిలు, అన్ని డిసిఎంఎస్లు, ఆప్కాబ్తో సహా మొత్తం వ్యవస్థని, కోఆపరేటివ్ వ్యవస్థని కంప్యూటరైజ్ తీసుకోవాలని చెప్పి ఒక ఆపర్చునిటీ ఇచ్చింది. మేము ఎక్కువ డబ్బులు ఇస్తాం, మీరు కొంత జోడించి దాన్ని కంప్యూటరైజ్ చేయమంటే చాలా రాష్ట్రాలు ముందుకు రాలేదు. మన రాష్ట్రం నాకు మా అధికారులు చెప్పిన తర్వాత గోహెడ్ ముందుకెళ్ళండి అని చెప్పారు. దీనికి చాలా ఒత్తిళ్లు వచ్చాయి. ఒత్తిళ్ళు అంటే మామూలు ఒత్తిళ్లు కాదు, నేను కాబట్టి దీన్ని కొనసాగించాను తప్ప మొత్తం ఎంటైర్ పొలిటికల్ వ్యవస్థ అంతా కంప్యూటరైజేషన్ వద్దు, కింది స్థాయిలో అధికారులకి అర్థం కావటం లేదు, చేయడానికి కష్టంగా ఉంది, చాలా మంది ఒత్తిడి చేసినా నేనే చేయకపోతే చంద్రబాబు నాయకత్వంలో ఇంకెవ్వరూ చేయలేదని నన్ను కొన్న విమర్శించినా తిట్టుకున్నా సరే దీన్ని ఎట్టి పరిస్థితుల్లో చేయాలని పట్టుబట్టి ఈ దేశంలో మొట్టమొదట కంప్యూటరైజేషన్ పూర్తి చేసినటువంటి రాష్ట్రం చంద్రబాబు నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అని గర్వంగా ఈరోజు చెప్పదలిచాను. ఈరోజు వ్యవస్థ అంతా కంప్యూటరైజ్ అయింది కాబట్టి ఈరోజు కమర్షియల్ బ్యాంక్స్ ధీటుగా ఈరోజు మన వ్యాపారం కూడా విపరీతంగా దానికి సమాంతరంగా ఈరోజు ఆప్కాబ్ ఈరోజు నడుపుతున్న విషయం కూడా మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. ఈ మధ్య కాలంలోనే గత ఐదు సంవత్సరాలు ఈ వ్యవస్థను చిన్నాభిన్నం చేశారు.
ఐదు సంవత్సరాలు ఎలక్షన్స్ లేవు. కావలసిన వారికి నామినేట్ చేసుకుని మొత్తం కొన్ని జిల్లాల్లో చూస్తే వందల కోట్ల రూపాయలు ఇష్టానుసారంగా ఇచ్చి వ్యవస్థను పూర్తిగా చిన్నాభిన్నం చేశారు. అవన్నీ గాడిలో పెట్టి కంప్యూటరైజ్ తీసుకొని ఈ మధ్యనే మేము కూడా పర్సన్ ఇన్ఛార్జీలు వేసి ఒక టీం కేసి మొత్తం వ్యవహారం అంతా ఒకసారి రివ్యూ చేసుకొని వ్యవస్థ అంతా గాడిలో పడిన తర్వాత దీనికి కూడా ఎలక్షన్లు జరిపి ముందుకెళ్లాలనేది ముఖ్యమంత్రి ఎన్డీఏ ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం అని ఈ సందర్భంగా తెలియజేస్తూ, కొత్తగా అయినటువంటి ఈ పిఎసిఎస్ కమిటీ వారు మీరు సేవలు అన్ని వర్గాలకి అందించాలి. అందులో నాబార్డ్ అనేది చాలా కీలకమైనటువంటి పాత్ర. ఈరోజు గోపాల్ గారు మన జిల్లాలో ఏ ప్రాజెక్టు మనం పెట్టినా సరే చాలా సానుకూలంగా స్పందిస్తున్నారు. కలెక్టర్ గారు కూడా ఉన్నారు. మనం కూడా కొన్ని ప్రాజెక్ట్స్ డిజైన్ చేసి వీలైతే రాష్ట్ర ప్రభుత్వం సహకారంతో కొన్ని మనం తీసుకోవాల్సిన అవసరం ఉంది. శ్రీకాకుళం జిల్లా సుదీర్ఘమైనటువంటి తీర ప్రాంతం, ఎక్కువ మంది మత్స్యకారులు ఉన్నారు. సముద్రంలో మత్స్య సంపద ఉన్నా సరే దాన్ని మనం వినియోగించుకోలేక ఇతర ప్రాంతాలకు వలసలు వెళ్తున్నారు. దాన్ని మనం ఉపయోగించుకోవడానికి ప్రభుత్వం నుంచి చేయవలసినటువంటి కార్యక్రమాలు ఏవైతే మనం జెట్టీలు.